న్యాయదేవతకు గంతలు కట్టి ఉండొచ్చు, న్యాయమూర్తులకు కాదని హైకోర్టు ఘాటుగా వ్యాఖ్యానించింది. వాణిజ్య అవసరాల కోసం నిర్మిస్తున్న భవనాన్ని నివాస గృహం కోసమంటూ కోర్టును తప్పుదోవ పట్టించేందుకు యత్నించిన ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పురపాలక సంఘం మాజీ కమిషనర్ పై సీజే నేతృత్వంలోని ధర్మాసనం ఆగ్రహం వ్యక్తం చేసింది. ఖర్చుల కింద రెండున్నర లక్షల సొంత సొమ్ము చెల్లించాలని కమిషనర్ను, మరో రెండున్నర లక్షలు చెల్లించాలని భవన యజమానుల్ని ఆదేశించింది. ఆ సొమ్మును హైకోర్టు రిజిస్ట్రార్ జ్యుడిషియల్ వద్ద జమ చేయాలని, అంధులు, బదురుల సంక్షేమం కోసం రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ ద్వారా ఆ సొమ్మును వినియోగించాలని స్పష్టం చేసింది. వాణిజ్య నిర్మాణం కోసం ఏలూరు పట్టణాభివృద్ధి సంస్థ నుంచి రెండు వేల ఇరవై నాలుగులో అనుమతులు పొందారని పేర్కొంది. ఇప్పుడు ఆ ప్రాంతాన్ని ప్రభుత్వం నివాస జోన్ నుంచి వాణిజ్య జోన్గా మార్చుతూ నోటిఫికేషన్ ఇచ్చినందున వాణిజ్య అనుమతుల్ని రద్దు చేయటం లేదని తేల్చి చెప్పింది. ఈ విషయంలో సింగిల్ జడ్జి ఉత్తర్వుల్ని సమర్థిస్తున్నట్లు చెప్పింది. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, జస్టిస్ చల్లా గుణరంజన్తో కూడిన ధర్మాసనం ఈ నెల ఎనిమిదిన ఈ మేరకు తీర్పునిచ్చింది.